క్రిస్టమస్ శుభాకాంక్షలు ప్రజలందరికీ. ఈ క్రిస్టమస్ అనేది ఒక మహాపర్వదినం. ఈరోజు ప్రపంచమంతటా మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అన్ని జాతులు, అన్ని దేశాల ప్రజలందరూ కూడా ఆనందోత్సవాలతో జరుపుకునే ఒక విశిష్టమైన, విలక్షణమైన, అనివార్యమైన, అందరికీ అవసరమైన ఒక పర్వదినం, ఒక మహా ఉత్సవం ఇది. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న 10,000 మతాలు కూడా ఈరోజు దేవుణ్ణి అన్వేషిస్తున్నాయి. ఎవరు దేవుడు? దేవుణ్ణి అన్వేషించడానికే ఒక మార్గాన్ని, ఒక అభిమతంగా, మతం అనేసరికే సంస్కృతంలో అభిమతం అంటారు, అంటే అదొక అభిప్రాయం. అట్లా వాళ్ళు రకరకాల ఆచార వ్యవహారాలతో మతాలుగా ఏర్పరచుకుని భగవంతుని అన్వేషించే మార్గాలుగా విభజించబడ్డారు. అట్లా 10,000 మతాలు కూడా ఇప్పటికి కూడా వాళ్ళ మత ప్రయాసతో, వాళ్ళ యొక్క మత నిష్ఠతో, గరిష్టతో కూడా వాళ్ళు ఈరోజు దేవుని కనుక్కోలేకపోతున్నారు. ఇటువంటి స్థితిలో అనంతుడైన దేవుడు, ఆయన అనంత జ్ఞాని అయిన దేవుడు, అనంతమైన దేవుడు, పరిమితి గల కాలములో నివసిస్తున్న మన మధ్యకు రావడం అనేది ఒక గొప్ప పర్వదినం కాక మరేమవుతుంది? అటువంటి దినమే 25th December. అదే జీసస్ భూమి మీదకి వచ్చిన దినంగా ఈరోజు ప్రపంచమంతా కూడా ఒక ఉత్సవంగా జరుపుకుంటుంది. ఆ రోజు నుంచే కూడా ఇప్పటికీ ఈ క్రీస్తు పూర్వము, క్రీస్తు శకంగా, శకపురుషుడిగా విభజించబడి అనంతుడు కాలంలోకి రాగానే కాలమే విభజించబడ్డది. ఆ కాలం ప్రస్తుత క్రీస్తు శకంలో ఎవరి బర్త్డేలు చేసుకోవాలన్నా, ఏ డాక్యుమెంట్స్ రాసుకోవాలన్నా క్రీస్తు శకం అనేది ఒక అనివార్యమైనది, ప్రతి ఒక్కరికి అవసరమైన పండుగ ఇది. అటువంటి క్రీస్తు కేవలం 33 సంవత్సరాలు మన భూమి మీద నడయాడి ప్రజలందరి మధ్య బ్రతికి కేవలం 12 మంది శిష్యులను ఏర్పరచుకొని ఆ 33 సంవత్సరాల్లో 3 సంవత్సరాలే బోధ చేసుకుంటూ, పరిచర్య చేసుకుంటూ జీవించి చివరికి తన రక్తాన్ని ప్రజలందరి కోసం అర్పించి, ప్రజలందరి పాప విమోచనకై రక్త తర్పణ చేసి మరణించి తిరిగి పునరుద్ధానుడై మూడవ దినమున లేచి 40 రోజులు భూమి మీద మళ్ళీ శిష్యులకు కనిపించుకుంటూ అందరికి కనిపించి అందరి ముందు ఆకాశంలోకి ఆరోహణమై వెళ్ళిపోయాడు. ఆకాశంలోకి ఎక్కి వెళ్ళాడు. ఇది ఎంత అద్భుతం అంటే, అసలు యేసుప్రభు ఎవరు, ఎందుకు వచ్చాడు, 33 సంవత్సరాలు ఎందుకు భూమి మీద ఉన్నాడు, ఎందుకు పైకి ఎక్కి వెళ్ళాడు, ప్రస్తుతం ఎక్కడున్నాడు, తిరిగి మళ్ళీ వస్తాడని కూడా క్రైస్తవులు బలంగా నమ్ముతుంటారు. ఈరోజు జీసస్ సెకండ్ కమింగ్ అని అనేక మంది అనేక పుస్తకాలు కూడా రాసిండ్రు. అన్ని గ్రంథాలు కూడా జీసస్ గురించి రాయబడ్డాయి. ముందుగా ఈ పరిశీలన మనం చేసే ముందు సత్యవేద గ్రంథం ఏదైతే బైబిల్ ఉందో దాంట్లో యోహాను సువార్త 1:1లో ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను, సమస్తం ఆయన మూలంగానే కలిగెను, ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. ఆది యందు ఒక వాక్యం ఉన్నది, ఆ వాక్యము దేవుని యొద్ద ఉన్నది, ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు అని ఒక్క మరి ఎవరు దేవుడు అని మళ్ళా మనం పరిశీలిస్తే 1 తిమోతి 6:16లో ఉంటుంది. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసిస్తూ అమరత్వము కలిగి నివసించినాడు దేవుడు అనేవాడు. బైబిల్ గ్రంథములో 1వ తిమోతి 6:16లో రాసుంటుంది. దేవుడు ఎవరు? దేవుడు ఒక్కడే. పునాదులు, జగతి పునాదులు వేయకముందు, భూమి ఆకాశాలు లేనప్పుడు, నక్షత్రాలు లేనప్పుడు, కోట్ల కోట్ల సంవత్సరాలు ఒంటరిగా ఉన్నప్పుడు, ఒంటరిగా వసించిన వాడు. ఒక్క బైబిలే చెప్పిందా, మిగతా ఇంకేదైనా గ్రంథాలు చెప్పాయా? మనం పరిశీలిస్తే మన యొక్క సనాతన గ్రంథమైన మన సనాతన ధర్మంలో కూడా, మన సనాతన ధర్మమైన, ఎందుకంటే సనాతన ధర్మంలో వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు అనేకం ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఋగ్వేదము 8వ మండలం 100వ సూత్రం 11వ మంత్రంలో ఆది యందు ఒక దివ్యవాణి సృష్టించబడినది, దానిని ప్రపంచవ్యాప్తమైన జన సందోహములు పలు రూపములలో వ్యవహరించుచున్నారు. ఆ వాక్య రూప బ్రహ్మమే నమస్కారము మేము అర్పించుచున్నాము.
ఎంత అద్భుతంగా ఉన్నది చూడండి. ఆ వాక్య రూప బ్రహ్మానికే మేము నమస్కారం అర్పించుచున్నాము. ఇది ఋగ్వేదంలో 8వ మండలంలో ఉంది. ఇది బైబిల్ చెప్పింది కాదు, మన యొక్క వేదాలు, మన సనాతన ధర్మానికి చెందిన వేదాలు ప్రకటించినాయి ఆ వాక్య రూప బ్రహ్మం. ఎవరి మరి వాక్య రూప బ్రహ్మము? అలాగే మహాభారతము 12వ అధ్యాయంలో 233, 24 దాంట్లో కూడా ఒక వాక్యాన్ని నేను చూడడం జరిగింది. సృష్టి ఆరంభమున స్వయంభూడగు పరమాత్మ నుండి వేద వాణి బయల్పడినది. ఆ వాణి దివ్యము, నాశరహితము, నిత్యము మరియు నాద్యంతము లేనిది. ఆ వేదవాణి వలన జగత్తు సమస్తము ప్రవృత్తులతో ఏర్పడ్డవి. ఎంత అద్భుతంగా ఆ వేదవాణి స్వయంభుడు పరమాత్మ నుండి వేరుపడ్డది. అట్లాగే ఋగ్వేదం 10వ మండలం 9వ సూక్తం 5వ మంత్రంలో ఆ మహాదేవుని నుండి అవ్యక్త పరమాత్మ జన్మించినాడు. ఆయన జన్మించగానే స్పష్టముగా బయలుపరచబడినాడు. తదుపరి ఆయన భూమిని, దృశ్యమైన లోకమంతటినీ కలగజేసినాడు. ఆయనే దేవ మనుష్య రూపమును ధరించినాడు. ఏదైతే యోహాను సువార్తలో ఆదియందు వాక్యముండెనో, ఆ వాక్యం ద్వారానే సమస్త సృష్టి చేయబడ్డదని ప్రకటించిందో, అదే వేదాలు కూడా ప్రకటించినాయి. వేదాలు యేసుప్రభు పేరు చెప్పలే, కానీ ఆ వాక్య రూప బ్రహ్మ ఎవరు? ఆ మహాదేవుడి నుండి పరమాత్మ సృష్టించబడినాడు. ఆ పరమాత్మ నుండి సమస్త సృష్టి ఆవిర్భవించింది. అంటే మనము ఓంకార స్వరూపం దేవుడు మొట్టమొదటిసారిగా మనం ఇంకా వేదాలలో చూస్తే ఋగ్వేదము 129 సూక్తం 1-2లో ఒకప్పుడు జీవరహితములు జీవసహితములు ఏమీ లేవు, అగాధ జలములు లేవు, వీటిని కప్పి ఉంచినది ఏమీ లేదు, ఆనందము లేదు. ఆ కాలములలో మరణము లేదు, జీవము లేదు, పగలు లేదు, రాత్రి లేదు. స్వయంభుడైన దేవుడు తన చిత్తము ద్వారా ఈ ఉన్న వాటన్నింటినీ ఆయన కలగజేయక ముందు ఆయన తప్ప వేరేమీ లేదు. ఎంత స్పష్టంగా ఉన్నది. ఈ సనాతనుడు ఎవరు? సనాతన ధర్మం అంటే సనాతనుడైన దేవుణ్ణి గురించి ప్రకటించడమే సనాతన ధర్మం కదా. మరి ఆ సనాతనుడు ఎవరని అన్వేషిస్తే ఋగ్వేదం 10లో స్పష్టంగా చెప్పబడ్డది. ఏమీ లేనప్పుడు ఆయన మాత్రమే వసించి నివసించిన వాడు దేవుడు. ఆయనే సనాతనుడు, ఆయనే పురాతనమైన వాడు. అటువంటి ఆ సనాతనుడు మొట్టమొదటిసారిగా తన నోరు విప్పి పలికిన పలికే ఓంకారం. అంటే రెండు పెదాలు ఒక్కసారి విడిపడితే వచ్చే శబ్దమే ఓంకారం. ఆయన పలికిన ఆ ఓంకారమే ఇక్కడ మనం భూలోకంలో శరీర సంబంధులుగా లోక సంబంధమైన జ్ఞానం ఏంటంటే, ఒక కుమారుణ్ణి కనాలంటే భార్య ఉండాలి, గర్భవతి కావాలి, కుమారుని కంటది. కానీ ఆత్మలోకములో సృష్టికర్త అయిన దేవుడు పలికిన మాటని ఒక వాక్యంగా రూపం దాల్చింది. ఆ వాక్యమే శరీరధారి భూమి మీదకి వచ్చిందని బైబిల్ ప్రకటిస్తుంది. వేదాలు కూడా ఆ వాక్య రూప బ్రహ్మమే సమస్త సృష్టిని చేసిందని ప్రకటిస్తున్నాయి. ఇంతకంటే అద్భుతమైన రుజువులు ఇంకా మనకి ఏం కావాలి? మన వాక్యరూప బ్రహ్మము, సమస్త సృష్టిని చేసిన బ్రహ్మము, సకల చరాచర జగత్తును, భూమిని, ఆకాశాలని, నక్షత్ర మండలాలను చేసిన ఆ పరమాత్మ ఎవరు అంటే ఆయనే యేసుక్రీస్తు ప్రభు. ఆయనే ఆది యందున్న వాక్యం, ఆయనే ఓంకార స్వరూపుడు, ఆయనే ప్రజాపతి. సమస్త సృష్టి తండ్రి తన కుమారుడి వల్ల, ఓంకార నాద బ్రహ్మం వల్లనే సమస్త సృష్టిని చేయించిండు. మరి ఆయన చేయించిన సృష్టిని భూత వర్తమాన భవిష్యత్ కాలాలన్నీ కూడా ఆయన సృష్టించిన పంచభూతాలన్నీ కూడా గాలి, నీరు, ఆకాశము, అగ్ని, వాయువు అన్నీ కూడా ఆయన వల్లనే సృష్టించబడ్డాయి. ఆయనకు ముందు ఏమీ లేవు. సమస్త సృష్టి ఆయన వల్లనే జరిగింది. మరి ఇంత గొప్ప అద్భుతమైన వాక్య రూప బ్రహ్మ, సమస్త సృష్టికి మూలమైన పరమాత్ముడైన భూత వర్తమాన భవిష్యత్ కాలాలను ఆయన ముందే ఉంచుకున్న ఆ దేవుడు ఈ భూమి మీదకి వచ్చి మానవుల కోసము తన రక్తాన్ని చిందించాల్సిన అవసరం ఏమొచ్చిందన్నదే ఆలోచించదగ్గ ప్రశ్న మనం. ఎందుకు పరమాత్ముడు అంత త్యాగం చేయాల్సి వచ్చింది? తన సృష్టిని ఎందుకు పాపం లేకుండా, మోసం లేకుండా, కామ క్రోధ మోహ లోపాలు లేకుండా అద్భుతమైన నగరంగా ఎందుకు సృష్టించలేదు? ఎందుకు ఇవన్నీ ఎగ్జిస్ట్ అయినాయి? ఎందుకు ఈ పాప కర్మలను మనుషులను తప్పించడానికి తన రక్తం చేయాల్సి వచ్చింది అనేది ఒక ముఖ్యమైన ప్రశ్న. మానవాళందరూ ప్రతి మనిషి ఆలోచించదగ్గ ప్రశ్న ఇక్కడ. అయితే మనం ఇంకా కొన్ని సామవేదం శతపథ బ్రాహ్మణంలో చూస్తే, సర్వపాప పరిహారో రక్త ప్రోక్షణం ఆవశ్యకం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం అని రాయబడి ఉన్నది. ఇవన్నీ ఋషులు ఎప్పుడు రాసిండ్రు, ఎందుకు రాసిండ్రు? పరమాత్ముడే వచ్చి సర్వ పాప పరిహారం తన రక్తాన్ని అర్పించాలి, ఆ రక్తం పుణ్యదానంగా చేయాలి. ఎవరి పరమాత్ముడు ఇంతవరకు చేసిందంటే కేవలం మనకు కండ్ల ముంగట కనిపించేది యేసుక్రీస్తు ప్రభువే.
ఇంకెవరు మనకు కనిపించడు. ఎంత వెతికిలాడినా ఎవరు మనకు ఆ పరమాత్ముడు ఎవరు ఇంతవరకు కనబడలే నాకు. అట్లాగే బృహదారణ్య ఉపనిషత్తు 4.3.8లో జీవాత్మ పుట్టుకతోనే పాపాన్ని సంక్రమించుకుంటుంది. రోగ శోక దుఃఖ పరితాప బంధన వ్యసన నీచ ఆత్మ అపరాధ వృక్షణం ఫలారహిత దేవనం పాప పంకిలమైన దేహ వృక్ష ఫలాలు. ఇది బృహదారణ్య ఉపనిషత్తులో 4.3.8లో రాయబడి ఉన్న అర్థం. అంటే మరి జీవాత్మ పుట్టుకతోనే ఇటువంటి లక్షణాలు ఉన్నది. చాలామందికి ఏంటంటే ఈ పాపం పాపం అని ఈ క్రైస్తవ సమాజం అంతా పాపం వెనుక నరకం వెనుక మాట్లాడుతుంటారు. అసలు పాపం ఎక్కడిది? ఈ లోకంలో ఇంత సుఖశాంతులతో ఉంటే, ఇంత ఆనందంగా ఇంత ఉత్సాహంగా బతుకుతున్నారు అందరూ, ఈ పాపం ఎక్కడిదిరా నాయనా అనుకుంటారు. కానీ చదవక, మనం గ్రంథాలను చదవక, జ్ఞానం తెలియక మాట్లాడే మాటలు అవి. మన మనుస్మృతిలో కూడా పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవ త్రాహిమాం కృపయా దేవా శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి తమేవ శరణం మమ. పాపాత్మ పాప సంభవ పాపోహం పాపకర్మాణం, పాపాత్మతో ఉన్నాం దేవా నీవే మాకు శరణం, పాహిమాం దేవా అని దేవుని శరణుజొచ్చి మనుస్మృతి రెండవ దాంట్లో ఉంటుంది. ఇవన్నీ కూడా మన సనాతన గ్రంథాలలో ఉన్నాయి. బైబిల్ చెప్పింది కాదు పాపం గురించి. ఏం చెప్పిందో ఋగ్వేదం 7వ మండలంలో కూడా కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు ఒక్కటైనా లేని వాడిని చూపెట్టండి, అందరూ ఈ భూమి మీద సమానులే. పాపరహితంగా పుట్టడం, పాపరహితంగా జీవించడం, పాపరహితంగా మరణించడం అనేది భూమి మీద సాధ్యం లేదు. ప్రజలందరూ ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి ఆత్మ పాపంలోనే పుడుతుంది, పాపంలోనే ప్రయాణిస్తుంది, పాపంలోనే జీవిస్తున్నారు అనేది మన వేద గ్రంథాలు, మన వేదాలలో ఉన్న అన్ని కొన్ని కొన్ని మీకు ఎగ్జాంపుల్స్ ఎందుకు చెప్పినంటే, ఇది కేవలం క్రైస్తవులు అంటున్న పాపం కాదు, ఇది మన వేద గ్రంథాలు చెప్తున్న సత్యం. ఇవంతా మనిషి అనేది పాపంలోనే పుట్టిండు. ఆయన ఆత్మ పాపం, ఆయన కర్మ పాపం, జన్మ పాపం. మరి పాపాన్నంతా అర్పించడానికి ఎవరు? పరమాత్ముడే వచ్చి ఇక్కడ రక్తం కాయాలని మన గ్రంథాలు స్పష్టం చేసినాయి కదా. మరి ఎవరి పరమాత్ముడు? ఆ పరమాత్ముడే వాక్య రూప బ్రహ్మ. ఆ పరమాత్ముడే ఆది అయి ఉన్న వాక్యము, వాక్యము దేవుని యొద్ద ఉన్నది, ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు, ఆ వాక్యమే శరీరధారిగా వచ్చిండని స్పష్టంగా ఏదైతే బైబిల్ చెప్పిందో అదే మత గ్రంథాలన్నీ కూడా చెప్పినాయి. ఇది సనాతన గ్రంథం. ఈవెందో మనం ఖురాన్లో కూడా జీసస్ గురించి ప్రముఖంగా రాయబడి ఉన్నది. అట్లనే బుద్ధిజంలో కూడా బుద్ధుడు ప్రముఖంగా చెప్పాడు, నేను మరణించిన తర్వాత 500 సంవత్సరాలకు ఒక మహాపురుషుడు ఆవిర్భవిస్తాడు, ఆయన వల్లనే మోక్షం, ఆయన వల్లనే స్వర్గానికి మార్గం అని. అందుకే యేసు ప్రభు నేనే సత్యం, నేనే మార్గం, నా ద్వారానే మీరు స్వర్గాన్ని చేరగలుగుతారు, నేనే నా ద్వారానే తండ్రి దగ్గర చేరగలుగుతారు. మన హిందూ మతాన్ని ప్రపంచవ్యాప్తంగా బాహుటా ఎగరేసిన వివేకానందుడు ఆ కాలంలో యేసు ప్రభు పాలస్తీనాలో జన్మించిన కాలంలో నేను జీవించుంటే నా కన్నీళ్ళతో కాదు నా హృదయ రక్తంతో ఆయన కన్నీళ్ళు ఆయన పాదాలను కడుగుతున్నాడు. ఎంత గొప్ప ఆయన జీవితం అంతా సత్యాన్వేషకులకు, దైవాన్వేషకులకు, దైవాన్ని నిరంతరం అన్వేషించలకు క్రీస్తు తప్పకుండా లభిస్తాడు. క్రీస్తు జ్ఞానం తప్పకుండా లభిస్తుంది. పరమపుత్రుని ద్వారానే పరమపితను చేరగలుగుతామని నిర్ద్వంద్వంగా ప్రకటించిన వాడు స్వామి వివేకానంద. పరమహంస యోగానంద గారు కూడా బైబిల్ కొటేషన్లు చెప్పుకుంటూ క్రీస్తును ఆరాధించుకుంటూ క్రీస్తు ప్రభు దేవుడే అని ప్రకటించిన వాడు. అలాగే రామకృష్ణ పరమహంసులు దేవుడే అని ప్రకటించినాడు. ఈ భూమి మీద ఉన్న సమస్త ప్రభు దేవుడే. అన్ని మతాల వాళ్ళు, అన్ని జాతుల వాళ్ళు, అన్ని దేశాల వాళ్ళు, ఈరోజు కరడుగట్టిన ముస్లిం దేశాలు కానీ ప్రతి ఒక్కరూ యేసు ప్రభు జన్మదినాన్ని ఒక పర్వదినంగా ప్రజలందరి కోసం ఒక రక్షణ దినంగా జరుపుకోవడం ఆనందం, శుభం. ప్రతి ఒక్కరూ ఆ సనాతనుడైన ఆ దేవాది దేవుని ధర్మాన్ని, ఆ దేవుడి నుంచి వచ్చిన వాక్యరూప బ్రహ్మ అయిన యేసుక్రీస్తును మనం ప్రకటించుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.